Hi, hello, welcome to Sunitha Akka_vlogs. ఇది ఈ తొట్టెల ఫంక్షన్ అన్నమాట. అయితే ఇది మా మామయ్య వాళ్ళ కూతురు ఉంది కదా, మంజులక్క వాళ్ళ మన్మడిది తొట్టెల ఫంక్షన్. చాలా బాగా అరేంజ్ చేసిర్రు, అన్ని బాగుంది ఫంక్షన్. చూడండి, ఈ వ్లాగ్ మొత్తం ఇదే ఉంటది.
పరమానంద రామ గోవింద.
తానమాడుత గోపి తన ఏమి గోరే ముంచు ముడు
జోపాలకుంద జో అచ్యుతానంద జోపాలకుంద పరమానంద రామ గోవింద జో.
ముంచు ముడు దోసిల్లు ముద్రునికి ఓసే, ముంచు ముడు దోసిల్లు ముద్రునికి ఓసే, ఎంచి ఏడు దోసిల్లు ఎన్ను నా ఓసే జో జో.
జో అచ్యుతానంద జోపాలకుంద జో అచ్యుతానంద జోపాలకుంద
ఓసే ముంచు ముడు దోసిల్లు ముద్రునికి ఓసే, ఎంచి ఏడు దోస గోపియే.
జో అచ్యుతానంద జోపాలకుంద జో అచ్యుతానంద జోపాలకుంద పరమానంద రామ గోవింద జో.
పట్టి ఆరగించుత గోపి ఏమాని గోరే సూర్యుడా నీ వంటి చూపు నాకివ్వు జో జో. సూర్యుడా, సూర్యుడా నీ వంటి చూపు నాకివ్వు చంద్రుడా నీ మూడేసి గడలాయ ముద్దేరు పాడే జో జో.
జో అచ్యుతానంద జోపాలకుంద జో అచ్యుతానంద జోపాలకుంద పరమానంద రామ గోవింద జో.
మూడేసి గడలల్ల ముద్దేరు పాడే.
కంగ్రాచులేషన్స్.
వెంకటేశ నమో తిరుమలేశ నమస్తే నమస్తే నమః.
నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ. ముడుపులు నీకొసగి మా మొక్కులు తీర్చుమయా, ముడుపులు నీకొసగి మా మొక్కులు తీర్చుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ. నరకతుల్యమౌ ఈ భువి స్వర్గము జేయుమయా, ఆ నరకతుల్యమౌ ఈ భువి స్వర్గము జేయుమయా. మనుజులు నిన్ను చేరే పరమార్థము తెలుపుమయా, పరమార్థము తెలుపుమయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ.
రమణ గోవింద
గోవిందా గోవిందా.
ఆపది మొక్కుల వాడ అనాథ రక్షక గోవింద.
గోవిందా గోవిందా.
Vlog Sunitha subscribe to Sunitha. Thank you. ఏ నువ్వు చెప్పవా?
నా కొలాబరేషన్ అరే
ఎందుకు ఉట్టిగా ఏం చెప్పరు? కొంచెం ప్రమోషన్స్ అయినప్పుడు పిలుస్తా, ఎందుకు పిలువ చెప్పు. అట్లా ఏం లేదు.
Like and subscribe Sunitha.
Oh thank you, thank you so much. ఈ బాగా వస్తున్నాయి అక్క. Thank you, thank you, thank you అక్క. కంగ్రాచులేషన్స్. హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి.
ఏం చెప్ప చెప్ప. చాలా ప్రేమించి పెళ్లి చేసుకున్న కపుల్స్ వీళ్ళిద్దరు. చూడండి ఫ్రెండ్స్, అసలు వీళ్ళని ఒకరిని ఒకరిని ఇచ్చి ఒకరు ఉండరు అసలు. ఫ్రెండ్స్ చూస్తున్నారా నా బ్లాగ్స్ అసలు చాలా చాలా బాగా వెళ్తున్నాయి. ఇప్పుడు చాలా పెద్ద సెలబ్రిటీ అనమాట మా అసలు ఏంటంటే మేమైతే అసలు మేము కలిసి పెరిగినా కానీ మా మామ కొడుకు అంటే మాకు నిజంగా చెప్తున్నా, అసలు మా దాంట్లో అంత అంచెలంచెలుగా ఎదిగిండు కాబట్టి నాకైతే సెలబ్రిటీయే. ఇంకొకటి చెప్పాలా, చాలా కష్టపడ్డాడు. అయితే ఇంకొకటి ఏంటంటే మా మామయ్య కొడుకుతోని నేను ఇంటర్వ్యూ కూడా చేస్తాను అనేసి మీకు ముందు కూడా చెప్పిన. అసలు నేను అందరికి ఏం చెప్తా తెలుసా, హైదరాబాద్ కా షేర్ కా షేర్ అని చెప్తా మా మామ కొడుకుని. నిజం ఇది. అసలు ఆ కొండాపూర్లో మా మామయ్య వాళ్ళది వైన్స్ ఉంటది, మా మామ కొడుకు అంటే ఏంది అది ఇది అని గొప్పలు చెప్పుకుంటే అట్లుంటది. ఇంకా కలిసి పెరిగిన మా మామయ్య వాళ్ళ అబ్బాయి. చూద్దాం మా మామ కొడుకు ఏం మాట్లాడతాడు.
హాయ్, సునీతక్క బ్లాగ్స్కి అందరికీ welcome. అందరూ
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి,
షేర్ చేయాలి, సపోర్ట్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి. మా దానిలో మొట్టమొదటిసారిగా యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇన్ని వీడియోస్ చేసి చాలా అప్లోడ్ చేసి అందరితో కలిసి అందరి ఒపీనియన్స్ తీసుకొని సోషల్గా సోషలైజ్ చేస్తూ అందరినీ యూట్యూబ్లో కూడా తీసుకొచ్చిన మా సునీతక్కకి ధన్యవాదాలు. ఆమెకు ఇలాంటి ఆలోచన వచ్చి పబ్లిక్లో అందరూ అన్ని కలుపుకోపోయి ఇలా యూట్యూబ్లో ఛానల్ పెట్టి అన్ని వీడియోస్ చేసి అప్లోడ్ చేయడంలో చాలా సఫలీకృతమైంది. ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్ తీసి మంచి సెలబ్రిటీస్తోని అందరితోని ఉండాలి.
నా ఫస్ట్ సెలబ్రిటీ ఈయననే.
ఆ యూట్యూబ్లో అంచెలంచెలు ఎదిగి మంత్లీ ల్యాక్స్లో ఎర్న్ చేసేంత వరకు తనకు అందరూ కూడా నా ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళు, తన ఫ్రెండ్స్ అందరూ ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయ్యి దాన్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much అన్న, thank you, thank you. అసలు నరసింహన్న నా గురించి ఇంత స్పీచ్ ఇస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేను.
చాలా చాలా thank you Narasimhanna, నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుండు. ఇంకా ఇప్పుడు నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తే నాకు తెలిసి ల్యాక్స్లలో అయిపోతుందేమో సబ్స్క్రైబర్స్.
ల్యాక్స్లలో రావాలి డబ్బులు,
అది కూడా కరెక్టే, డబ్బులు రావాలి.
డబ్బులు రావాలి.
Thank you, thank you so much Narasimhanna.
Bye, thank you.
మా అన్నయ్య
మళ్ళీ.
నెక్స్ట్ వచ్చేసి అన్నయ్య, మా మామయ్య వాళ్ళ కూతురు మమతక్కని ఎప్పుడు మీరు బ్లాగ్స్లలో నేను చూపిస్తా, ఆ అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. అయితే ఒకటి ఏంటంటే ఈ అక్క వాళ్ళ పెళ్లికి 4 days వెళ్ళిన నేను పెళ్లికి వెళ్ళి, అందుకే అన్నయ్య చాలా క్లోజ్ నాకు అప్పటి నుండి. ఇంకా అక్క నేను చాలా క్లోజ్ కాబట్టి అన్నయ్య కూడా నాకు చాలా క్లోజ్ అయింది. ఒకసారి అన్నయ్యతో మాట్లాడు.
Sunitha vlogs కి like, share and subscribe.
Thank you so much అన్న. ఇంకా చెప్పన్నా?
మా చెల్లెకి అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you so much అన్న.
ఓకే.
హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా అన్ని ఎదుర్కొని సక్సెస్ ఉండాలి లైఫ్ అనేది కోరుకుంటున్నా. హ్యాపీగా ఉండాలి. మొన్ననే కొత్తగా పెళ్ళయింది. మీ వైఫ్ని పరిచయం చూపిస్తావా? కొంచెం మాకు పరిచయం చేపిస్తావా? చూపిద్దాం.
సునీత అక్కతోని చాలా మెమరీస్ ఉన్నాయి. సెకండ్ క్లాస్ నుంచి అక్క పరిచయము, అందరితోని చాలా కలివిడిగా అందరినీ కలుపుకుంటూ వెళ్తుంది. సో సునీతక్క రీసెంట్ గా Sunitha.Akka_vlogs అని తన యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసింది. అక్కకి ఆల్ the best. అందరూ కూడా అక్కని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అయితే ఇంకొకటి ఏంటంటే మా ఇద్దరికి నిక్ నేమ్స్ పెట్టుకున్నాం మేము ఇద్దరం చిన్నగా ఉన్నప్పుడు.
అవును అవును,
అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో అసలు. తమ్ముడు
గుర్తుందా అక్క నీకు
మా ఒరిజినల్ నేమ్స్ చెప్పము, మా నిక్ నేమ్స్ అంటే మా నిక్ నేమ్స్ గమ్మత్ ఉంటాయి, ఘోరంగా ఉంటాయి.
అవన్నీ?
నేను గంగా దొంగ అంటే నన్ను ఏదో ఏదో
పిచ్చి బాయ్, పిచ్చి బాయ్,
నన్ను ఏం గలీజ్గా ఉంటది.
పిచ్చి బాయ్ అమ్మ
నన్నేమో పిచ్చిబాయమ్మ అంటుండే.
జోక్ వేసుకునే వాళ్ళం అన్నమాట.
జోక్ చాలా అసలు కామెడీ ఎంజాయ్. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంక ఇదే ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. మా తమ్ముడు వచ్చేసి ఫుల్ ఎంజాయ్, అసలు చాలా ఎంజాయ్ చేసేటోళ్ళం అసలు. మాకు చాలా ఇంతమంది సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you so much. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ముందుకు ముందు ఇంకా అందరి మా ఫ్యామిలీలో ఏమంటారు వీడియోలు మొత్తం అందరు ఇంటర్వ్యూ చేయాలనేది కోరుకుంటున్నా. ప్లీజ్ ఇట్లనే సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నా. మీ సునీత.
సునీతక్కకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. నా పేరు బాలాజీ గౌడ్, నేను BHEL లో ఉంటా. నేను, ఆ సునీత, నరేందర్, మా కాకా నరసింహగౌడ్, మేమంతా ఒక 30 సంవత్సరాల దోస్తాన్. ఆ దోస్తాన్లో ఇక నాకు మంచి ఫ్రెండ్ అంటే మా నరేందర్, మా కాకా.
నాకు ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you, thank you so much. అన్న వాళ్ళ ఫ్రెండ్ చాలా అసలు నాకు ఇంత సపోర్టింగ్ ఉంటుందని నేను అనుకుంటలేను. అసలు అందరు సపోర్ట్ చేస్తారు. చాలా చాలా thank you so much. ముందు ముందు వీళ్ళందరితో ఇంటర్వ్యూ చేస్తా నేను. ఇదే మన మొత్తం మన గ్యాంగ్ తో ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి మొత్తం లోపలికి బయటికి తీసేద్దాం అందరి, వాళ్ళ బయోపిక్ అంతా తీసేస్తా. Thank you so much.